Hi hello welcome to మా ఇంటి రుచులు only vegetarian. ఈరోజు సాంప్రదాయంగా ఒక వెజ్ థాలీని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఉల్లి వెల్లుల్లి లేకుండా, అలాగే దుంపకూరలు కూడా ఏమీ వాడకుండా అయ్యప్ప స్వాములకి కూడా ఈ భోజనాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అన్ని రకాల రెసిపీస్తో ఈజీగా, టేస్టీగా, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ముందుగా మనం రైస్ని వండి ఉంచేసుకుందాం. ఫస్ట్ రైస్ని ఇలా ఒక గ్లాసు మనకు ఎన్నైతే కావాలో అంత రైస్ని తీసుకుని శుభ్రంగా ఈ రైస్ని కడిగి తర్వాత ఒక వన్ is to two రేషియోలో వాటర్ పోసుకుని అన్నాన్ని వండి ఉంచేసుకోవాలి. నేను చెబుతున్న క్వాంటిటీ ఒక ముగ్గురు లేదా నలుగురికి వస్తుంది. దాన్ని బట్టి మీరు కొలతలన్నీ అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ రైస్ని వండేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి స్వీట్ రెసిపీ. స్వీట్ రెసిపీ వచ్చి నేను సేమియా కేసరి చేస్తున్నాను. ఈ సేమియా కేసరి కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక టూ టీ స్పూన్స్ గీ వేసుకుని ఒక పది వరకు జీడిపప్పు పలుకుల్ని వేసుకుని జీడిపప్పు పలుకుల్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ జీడిపప్పు అంతా కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకుని ఇదే నెయ్యిలోకి వన్ కప్ వరకు సేమియాని తీసుకుని ఫ్రై చేసుకోవాలి. సేమియా ఈ నేతిలో మీడియం ఫ్లేమ్లో దోరగా క్రిస్పీగా ఫ్రై అవ్వాలి. మనకు కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే వన్ కప్పుతో మనం వాటర్ని తీసుకోవాలి. One is to one ratio అయినా తీసుకోవచ్చు, లేదంటే ఒకటిన్నర అయినా తీసుకోవచ్చు. మీకు పొడి పొడిగా కావాలంటే వన్ is to one, లేదంటే ఇంకొక హాఫ్ కప్పు ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా సేమియా వాటర్ని అంతా పీల్చుకుని ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత చూసారు కదా, సేమియా సాఫ్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతోటి మనం పంచదారను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పంచదార కూడా అంతా మిక్స్ చేసుకుని కలుపుకుంటూ ఈ పంచదార మెల్ట్ అయ్యి మనకు ఈ మిశ్రమం అంతా కూడా దగ్గరికి వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పంచదార మెల్ట్ అయిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు అలాగే మరొక టీ టీ స్పూన్స్ నెయ్యి వేసుకుని మిక్స్ చేసుకుని ఈ మిశ్రమం ఈ సేమియా కేసరి దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని మనం దించేసుకోవాలి. అంతేనండి, స్వీట్ రెసిపీ రెడీ అయిపోయింది. మనకు ఈ వెజ్ థాలీలో స్వీటు, హాటు, పప్పు అలాగే పచ్చడి అన్ని రకాల రెసిపీస్ సాంప్రదాయబద్ధంగా తెలుగువారి ఇంటి భోజనంలాగా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ సేమియా కేసరిని మనం దించేసుకుని నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. నెక్స్ట్ నేను దోసకాయ పప్పు వండుతున్నాను. దీనికోసం ఒక అరగంట ముందుగా నానబెట్టి ఉంచుకున్న కందిపప్పుని ఒక కుక్కర్లోకి వేసుకుని తర్వాత ఒక చిన్న దోసకాయని ఇలా తొక్క తీసేసి లోపల గింజలు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి తగినన్నుగా వాటర్ వేసుకుని తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు అలాగే టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడంలో పప్పు మనకు విజిల్స్ వచ్చినప్పుడు పొంగకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే ఒక నాలుగైదు లేదంటే కారానికి తగినట్టుగా పచ్చిమిర్చిని కూడా వేసుకుని మూత పెట్టేసుకుని ఒక మూడు విజిల్స్ రానిచ్చుకోవాలి. ఈ దోసకాయ ప్లేస్లో మీరు ఏ వెజిటేబుల్నైనా వేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ వచ్చి దొండకాయ కొబ్బరి కారం ఫ్రై. దీనికోసం ముందుగా దొండకాయలని ఇలా పొడుగ్గా కట్ చేసుకుని పెట్టుకోవాలి. నేను ఒక పావు కేజీ వరకు దొండకాయలని తీసుకున్నాను. అలాగే ఒక చెప్ప కొబ్బరికాయని ఇలా తురుముకుని తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాము. స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక రెండు ఎండుమిర్చి అలాగే రెండు రెమ్మల వరకు కరివేపాకుని వేసుకుని అంతా ఫ్రై చేసుకోవాలి. మనం ఒక బర్నర్ మీద పప్పు పెట్టేసుకుంటాం కాబట్టి మరొక బర్నర్ మీద ఇలా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ తాలింపు దినుసులు అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత దొండకాయ ముక్కలు అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టేసుకుని ఈ దొండకాయల్ని మగ్గించుకోవాలి. నేను వీడియో కోసమని ఒకటికి ఒకటి వివరంగా చెబుతున్నాను. మీరు వీలుని బట్టి ఈ రెసిపీస్ని ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్కి నాకు దొండకాయలు ఇలా మగ్గి చక్కగా ఫ్రై అయ్యాయి. చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఫ్రై అయిపోయినాయో. ఇలా ఫ్రై అయిపోయిన ఈ దొండకాయల్లోకి మనం కొబ్బరి తురుమును వేసుకుని మిక్స్ చేసుకోవాలి. అయ్యప్ప స్వాములు చాలామంది దుంపకూర కూరలు కూడా తినరు. అందుకని ఇందులో దుంపకూరలు కూడా ఏమీ వాడకుండా ఈ వెజ్ థాలీని ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ దొండకాయలు ఇలా సాఫ్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా గ్రేట్ చేసుకున్న కొబ్బరి తురుము అలాగే పావు టీ స్పూన్ పసుపు, తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో కమ్మగా ఉంది దొండకాయ కొబ్బరి కారం రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. లాస్ట్గా కొద్దిగా చాప్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ వచ్చి మనకు దోసకాయ కొబ్బరికాయ పచ్చడి. దీనికోసం ఒక మిక్సీ జార్లోకి చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు అలాగే రెండు పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ముందుగా దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు వేసుకుని ఒకటి రెండు సార్లు పలసిచ్చుకుంటే సరిపోతుంది. దోసకాయ ముక్కలు మనకు మరీ మెత్తగా గ్రైండ్ అవ్వకూడదు, అక్కడక్కడ ముక్కల్లా తగిలితేనే ఈ పచ్చడి టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇలా కచ్చాబచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ అయిపోయిన ఈ పచ్చడికి తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక త్రీ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకోవాలి. మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ తాలింపు దినుసులు అన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో ఇలా క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే బాగుంటుంది. ఇలా ఫ్రై అయిన ఈ తాలింపు దినుసుల్ని ముందుగా గ్రైండ్ చేసుకుని పచ్చడిలోకి వేసేసుకుని మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంది కొబ్బరికాయ దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనకు విజిల్స్ వచ్చి పప్పు కూడా రెడీ అయిపోయి ఉంటుంది. విజిల్ చల్లారిన తర్వాత మూత తీసి ఒకసారి పప్పు అలాగే దోసకాయ ముక్కలు ఉడికినాయో లేదో ఒకసారి టెస్ట్ చేసుకుని తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజు అని చింతపండు నానబెట్టుకుని ఇలా రసం తీసుకుని ఉంచుకోవాలి. తర్వాత ఇందులోకే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత ఈ పప్పుకి తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక ఫోర్ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని పోపు దినుసులు వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఈ పోపు దినుసులు అన్నీ కూడా వేసుకున్న తర్వాత ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్స్ చేసుకుని ఈ పప్పు మిశ్రమంని స్టవ్ పై పెట్టుకుని తర్వాత ఈ పోపు దినుసులు అన్నీ వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఉడుకు వచ్చిన తర్వాత కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుని తర్వాత దించేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఇలా కొంచెం పలుచగానే ఉంటుంది, చల్లారిన తర్వాత గట్టి పడిపోతుంది. చూసారు కదండి, మనకు పప్పు కూడా రెడీ అయిపోయింది. ఈ ప్రాసెస్ మొత్తం మనం ఒకదాని తర్వాత ఒకటి చేసేసుకుంటే వన్ అవర్లో రెడీ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ రెసిపీ వచ్చి నిమ్మకాయ పులిహోర. ఈ నిమ్మకాయ పులిహోర కోసం మనం ముందుగా రైస్ వండుకున్నాం కదా, అందులోది కొద్దిగా రైస్ తీసుకుని ఇలా వెడల్పుకున్న గిన్నెలోకి వేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం స్టవ్ పై గిన్నె పెట్టుకుని ఒక ఫైవ్ టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుని శనగపప్పు, మినపప్పు, అలాగే ఆవాలు, జీలకర్ర వేసుకుని అంతా ఫ్రై చేసుకోవాలి. నేను ఇందులోకి పల్లీలు వేయడం లేదు. ఇప్పుడు ఇందులో కారానికి తగినట్టుగా పచ్చిమిర్చి, ఎండుమిర్చి, అలాగే ఒక గుప్పెడు వరకు కరివేపాకును వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకుని మనం ముందుగా ఇలా పొడి పొడిగా చేసుకుని అన్నంలోకి వేసేసుకుని తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రైస్ అంతా కూడా పసుపు అంతా బాగా పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత అప్పుడు ఇందులోకి ఒక నిమ్మకాయని ఇలా రసం పిండుకుని వేసుకోవాలి. మీరు పులుపుకి తగినట్టుగా ఈ నిమ్మకాయని అడ్జస్ట్ చేసుకుంటే బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రెసిపీస్ అన్నిటినీ కూడా మనం ప్లేటింగ్ చేసుకుందాం. చాలా టేస్టీగా ఉండే ఈ కమ్మనైన ఈ అన్ని రెసిపీస్ని కూడా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ముందుగా స్వీట్ని పెట్టాలి, తర్వాత అలాగే హాట్ నిమ్మకాయ పులిహోర.
అలాగే తర్వాత పప్పు, కర్రీ, చారు, పెరుగు, అలాగే మనం రైస్ని కూడా పెట్టుకోవాలి. తర్వాత ముందుగా చేసుకున్న ఈ పచ్చడి. ఈ రెసిపీస్ అనే కాదు, మీకు ఏవి అవైలబుల్గా అంటే అవి కావ చేసుకోవచ్చు. అలాగే మీకు ఇంకా వెజ్ థాలీలు ఇలా వెరైటీగా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, రెసిపీస్ నేను పోస్ట్ చేస్తాను. చూసారు కదా, స్వీటు, హాటు, పచ్చడి, పప్పు, అలాగే ఒక ఫ్రై, చారు, పెరుగు, అలాగే అప్పడాలు, వడియాలు. చూసారు కదండి తెలుగువారి ఇంట కమ్మనైన భోజనం. మీకు ఇంకా వెరైటీగా వెజ్ థాలీలు ఏమైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.